Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్తలు తీసుకువచ్చింది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి గాను పెన్షన్ల పంపిణీలో కీలక మార్పులైతే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మన వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ప్రతి నెల NTR భరోసా పెన్షన్లను ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా పంపిణీ చేస్తుంది. ఈ పెన్షన్ల పంపిణీ అనేది గతంలో వాలంటీర్ల ద్వారా జరుగుతుండగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ ఉద్యోగుల చేతుల్లో అప్పగించింది. జనవరి నెలలో కొత్త ఏడాది వేడుకలు జరగనున్న నేపథ్యంలో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులు ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే జనవరి ఒకటవ తేదీ కొత్త సంవత్సరమైనందున డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఈ పెన్షన్ల పంపిణీ చేయాలని వారు అభ్యర్థించారు. మరిన్ని పెన్షన్ల పంపిణీని జనవరి రెండవ తేదీకి షెడ్యూల్ చేయాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సూచిస్తున్నారు. ఇందుకు తోడు గత ఏడాది కూడా ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ ముందుగానే ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ సంవత్సరం కూడా ఆ సంప్రదాయాన్ని కొనసాగించాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇప్పటికే పలు సందర్భాల్లో ఒకటవ తేదీ పెన్షన్ల పంపిణీని సులభతరం చేసేందుకు ప్రభుత్వం మార్పులు చేసినది. దాంతో ఈసారి కూడా ఉద్యోగులు సానుకూల నిర్ణయానికి ఆశపడుతున్నారు. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి జనవరి ఒకటవ తారీఖున పంపిణీ చేయబోతున్నటువంటి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖునే పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కీలక ఆదేశాలు చేయడం జరిగింది. సో జనవరి ఒకటవ తారీఖున చాలామంది ఉద్యోగులు సెలవు దినం కోరుకుంటారు కాబట్టి, నూతన సంవత్సర వేడుకల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ రోజు సెలవు దినం కావడంతో మనకు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున ఈ యొక్క జనవరి నెల పెన్షన్లను పంపిణీ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అలాగే ఒకటో తారీఖున పెన్షన్లు అనేది పంపిణీ చేయబడదు. మళ్ళీ తిరిగి రెండవ తారీఖున, అంటే ఎవరైతే డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున ఏదైనా కారణం చేత పెన్షన్లు తీసుకోలేని పక్షంలో వాళ్ళకి తిరిగి జనవరి రెండవ తారీఖున పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది మీరు గమనించుకోవాల్సిన విషయం. అలాగే మనం చూసుకున్నట్లయితే NTR భరోసా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఎవరికైతే అప్పీల్ చేసుకున్న వారికి వెరిఫికేషన్స్ అయితే జరుగుతున్నాయో వారందరూ కూడా చాలామంది కంగారు పడుతున్నారండి. సో మాకు ఇంకా వెరిఫికేషన్కి సంబంధించిన నోటీస్ అయితే రాలేదు, మాకు పెన్షన్లు అనేది కొనసాగిస్తారా లేదా అని చాలామంది భయాందోళనలో ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఏపీ ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అనే చెప్పుకోవాలి. వారికి నోటీసులు వచ్చి తిరిగి వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా కూడా నిలుపుదల చేయడం జరగదు అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ఎవరికైతే ఇంకా నోటీసులు రాలేదో వారు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మనకు ప్రజెంట్ అయితే ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేది స్టాప్ చేసినట్లుగా అధికార వర్గాలు చెబుతున్నాయి. సో ఎవరికైతే ఈ యొక్క పెన్షన్లు ఇంకా కంప్లీట్ కాలేదో వెరిఫికేషన్ అనేది వారందరూ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు మళ్ళీ నోటీసు ఇచ్చి మీరు వెరిఫికేషన్కి వెళ్ళి మీకు కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా మీ పెన్షన్లు అనేది కొనసాగించబడతాయి. మీకు వచ్చినటువంటి కొత్త సదరం సర్టిఫికేట్లో మీ యొక్క పర్సంటేజ్ని బట్టి మీకు పెన్షన్ అనేది ఇవ్వాలా లేదా అనే దానిపై ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా దివ్యాంగులు అలాగే మెడికల్ పెన్షన్కి సంబంధించినటువంటి హెల్త్ పెన్షన్కి సంబంధించిన వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు కొత్త సదరం వచ్చేంత వరకు కూడా పెన్షన్ అనేది కొనసాగించబడుతుంది. అలాగే చాలామంది అడుగుతున్నారు, సో మాకు పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని. ఒక పక్క చూసుకుంటే దివ్యాంగులు, మరో పక్క హెల్త్ పెన్షన్స్, మరో పక్క చూసుకుంటే వృద్ధులు, అలాగే వితంతువులు, ఇలాంటి మంది చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీరందరికీ చూస్తే గనక మనకు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క కొత్త పెన్షన్లు జనవరి నెలలోనే ప్రారంభించే అవకాశం ఉన్నట్లుగా అధికార వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. మనకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా కొత్త పెన్షన్లు ఇంకా స్టార్ట్ చేయలేదు కనుక మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లకి అవకాశం ఇచ్చే విధంగా మనకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. సో చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే సమర్పించాల్సి ఉంటుందో, మీరు ఏ కేటగిరీకి అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి అర్హతా పత్రాలను మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ మనకు గనక జనవరి నెలలో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే గనక మీరు అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకు అంటే గనక మనకు జనవరి నెలలో సంక్రాంతి పండుగ కానుక కూడా ఉంటుంది కాబట్టి దాని కానుకగానే విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే పండుగల సమయంలో మీరు ఏ మీరు ఎటువంటి ఆధారమైనటువంటి డాక్యుమెంట్ తెచ్చుకోవాలన్నా కూడా కొన్ని రోజులు మనకు గవర్నమెంట్ సెలవుల దినాలు ప్రకటిస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇన్కమ్ తెచ్చుకోవాలన్నా, క్యాస్ట్ తెచ్చుకోవాలన్నా, ఒకవేళ మీకు సంబంధించి ఒంటరి మహిళ సర్టిఫికెట్ తెచ్చుకోవాలన్నా కూడా మీకు అందుబాటులో ఉండవు కనుక ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.